Team India wicket keeper Rishabh పంత్పై మాజీ ఆటగాడు ravichandranashwin ప్రశంసల వర్షం కురిపించాడు. ఇంగ్లాండ్పై రెండు సెంచరీలు సాధించిన పంత్ బ్యాటింగ్ను అశ్విన్ కొనియాడాడు. అయితే పంత్ యొక్క ఫ్రంట్ ఫ్లిప్ విన్యాసాలపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. టెస్టు క్రికెట్లో ఎక్కువసేపు ఆడాల్సిన ఆటగాళ్లు శక్తిని ఆదా చేసుకోవాలని, ఐపీఎల్లో ఫ్లిప్లు చేయడం సమంజసమైనా టెస్టుల్లో అది అవసరం లేదని సూచించాడు. అశ్విన్ టీమిండియా బ్యాటర్లకు కీలక సలహా ఇచ్చాడు. పరుగుల కంటే క్రీజులో ఎక్కువసేపు నిలవడంపై దృష్టి పెట్టాలని, ఇంగ్లాండ్ ఫీల్డర్లను అలసిపోయేలా చేస్తే ఓటమి భయం ఉండదన్నారు. రెండో టెస్టులో సిరీస్ సమం చేసే సత్తా భారత్కు ఉంది. కానీ ఇంగ్లాండ్ వ్యూహాలను సరిగ్గా అర్థం చేసుకోవాలన్నాడు. తుది జట్టులో భారీ మార్పులు చేయవద్దని కూడా సూచించాడు. పంత్ను ధోనీతో పోల్చడం సరికాదని అశ్విన్ అభిప్రాయపడ్డాడు. పంత్ ఎక్కువగా ఐదో స్థానంలో బ్యాటింగ్ చేయలేదని, అతడిని విరాట్ కోహ్లీ వంటి బ్యాటర్లతో పోల్చాలన్నాడు. పంత్ ప్రధానంగా బ్యాటర్గా రాణిస్తున్నాడని, బంతి లైన్, లెంగ్త్ ముందుగానే అంచనా వేసి ప్రత్యేక షాట్లు ఆడే అరుదైన నైపుణ్యం అతనిలో ఉందని పొగడ్తలతో ముంచెత్తాడు. పంత్ ఇంకా చాలా కెరీర్ను సాధించగలడని ఆశాభావం వ్యక్తం చేశాడు.